Hi friends, welcome back to our channel Prakasam Pranks. ఈరోజు ప్రాంక్ ఒకటి చేశాను, చెవిటి ప్రాంక్ వినపడినట్టుగా. వీడియో అయితే చాలా బాగా వచ్చింది, పూర్తిగా చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది మీకు. ఓకేనా? లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్పీకర్ స్పీకర్ పెట్టాను చూడు.
గడ్డ మీద గడ్డి కోసిందంట. గడ్డి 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 గడ్డ మీద గడ్డ మీద గడ్డి కోసిందంట.
గుడ్డ మీద
గడ్డ మీద గడ్డ మీద గడ్డి కోసిందంట.
గుడ్డ మీద అన్న అర్థం కావట్లా.
సైకిల్ అంటే గడ్డ గడ్డ చెప్పాలి, సైకిల్ నాకు అర్థం కాదు. నీ పొలంలో గడ్డి కోసింది.
వినపట్లా వినపట్లా
నీ పొలంలో గడ్డి కోసింది.
వినపట్లా వినపట్లా.
గడ్డి కోసినంట. గడ్డి గడ్డి కోసినంట. గడ్డి పొలంలో పొలంలో గడ్డి గడ్డి
మట్టి మట్టి
గడ్డి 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 కోసినంట. గడ్డి కోసిందంట. ఏంట ఇంటికాడ దానికో
ఊరికా అర్థం కావట్లా అన్న. చిప్ క్లారిటీ చెప్పిన టైం లేదు నాకు, చెవిటి మిషన్ ఇంటికాడ మర్చిపోయినా.
పట్టుకో పట్టుకో చదువు నువ్వు మాట్లాడు.
అన్నా అన్న ఒక మాట అన్న, క్లారిటీ చెప్పిన అర్థమైంది. గడ్డి చెప్పవు నాకు, ఏదో చదువుతున్నా నాకు కొద్ది, నువ్వు చెప్పు వినపడిద్ది.
ఏమని చెప్పాలి? నాకేం తెలుసయ్యా.
ఏందో చదువుతున్నాడు
హలో, ఆ ఏందో చెప్తున్నావంట చెప్పయ్యా. గడ్డి మోపు అంట గెన మీద కోసి పెట్టిండంట, తెచ్చినవా? గడ్డి మోపు గడ్డి మోపు గెన మీద కోసి పెట్టిండంట, తెచ్చినవా తేలేదంటాడు.
వినపట్లమ్మా. మోటు మీద
గడ్డి మోపు గడ్డి మోపు అంట. హలో, ఆయన కినపడతాం లేదంటయ్యా, ఆయన కినపడతాం లేదంటయ్యా.
కొద్దిగా గట్టి చెప్తే వినపడుద్ది, గట్టి చెప్పాలి.
సైక చెయ్యాలనా? సరేలే చెప్తలే అయితే. ఇక గడ్డి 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 కోసి ఆడ మోపు వేసిండంట.
ఒంగోలా
గడ్డి గడ్డి కోసి ఆడ మోపు వేసిండంట.
ఒంగోలా
కాదు, చేను కాడ గడ్డి మోపు వేసిండంట, అది తీసుకురావన్నాడంట, తెచ్చినవా అని అడుగుతున్నాడు.
సిద్ధారాఘరావు వచ్చిందా? సిద్ధారాఘరావు వచ్చిందా? వినపట్ల కొంచెం గట్టి చెప్తావమ్మా, గట్టి చెప్తే వినపడుద్ది.
ఆయన గడ్డి మోపు వేసిండంట తోటకాడ,
మోటు కాడ గడ్డి మోపా
అదంట తెచ్చినవా, అదంట తెచ్చినవా, తెచ్చినవా తెచ్చినవా అంటాడు.
ఇచ్చావా ఇచ్చావా? యాడికి?
ఇంటికంటే మేతకాడికి.
మచ్చట్ల పాలమా? మచ్చట్ల పాలెం ఏంది? గట్టి చెప్పు, వినపట్ల.
సరే అన్న. గడ్డి కాడ గడ్డి కట్టమైనా గడ్డి కోసిందంట. గడ్డి కట్టమైనా గడ్డి కోసి పెట్టినంట మోపు. గడ్డి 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 అన్న, బర్రెలకేసి గడ్డి.
ఒంటి కట్ట తౌడా?
ఆగు అన్న, గడ్డి అన్న, గడ్డి గడ్డి
ముడ్డా? వినపట్లేదు తమ్ముడు, గట్టి చెప్పు. ముడ్డా? వినపట్లేదు తమ్ముడు, గట్టి చెప్పు.
అన్న, గడ్డి అన్న,
అన్న ఏదో చదువుతున్నారు అన్నయ్య, అర్థం కాదు. మా అన్న ఏదో చెప్పాడు వీళ్ళకి, కొంచెం గట్టిగా చెప్పమనన్నా. ఎట్లా తమ్ముడు చెప్పు, వినపట్లేదు, టైం లేదు నాకు అందుకు.
గడ్డి. అరే ఆగరా
ఎట్ట నాకేం చూపి సైడ్ ఏంటి తమ్ముడు?
అన్న, అటు చూడు, అది అది అదిగో గడ్డి.
ఏదో మాట్లాడు ఒకసారి, మాట్లాడు ఒకసారి, ఒకసారి మాట్లాడు.
ఒక్క నిమిషం ఆగు.
గిడ్డా ఏంటిది?
ఆ మూట మూట అన్నా, మోపు అన్న,
తలకాయ ఎంత ఉందంటున్నావు నాది?
మోపు అన్న, గడ్డి మోపు అన్న, గడ్డి మోపు కోసి పెట్టిందంట అన్న. ఎట్ట చెప్ప.
మన్న ఏదో చెప్తున్నా నాకు వినపడట్లే, కొంచెం చెవుడు మిషన్ ఇంటికాడ పెట్టొచ్చిన, ఏదో చెప్పినా చెప్పవా?
ఏం పేరు?
మన్న ఏగి ఇటు తిరిగి ఇటు తిరిగి నాకెళ్ళి తిరిగి వినపడిద్ది.
హలో, అయ్యా నీ పేరేం పేరు? అది మీ తమ్ముడు ఏదో మాట్లాడాలంటుంది చెప్పు. కట్టకానా? ఏమన్నా గడ్డి కట్టకాడ గడ్డి కోసిందంట. గడ్డి గడ్డి
వినపట్లా.
గడ్డి కోసాడంట. గడ్డి కట్టకాడ గడ్డి కోసాడంట. గడ్డి కట్టకాడ.
ముడ్డా
మేత మేత బరిగొడ్ల మేత
మో ఎట్టంటే ఏంది అది అర్థం కావట్లా.
మేత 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 కోసాడంట.
మోత పుట్టేదా?
మేత
వినపడి చావట్లేదు పెద్ద నాకు, కిట్టి చెప్పు. సైగ సైగ సైగ.
మరే మేతలో గడ్డి అది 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 కోసి మేత కోసి చెరువు కాడ కట్టకాడ పెట్టాడంట.
అదే ఊరికి పోయా?
ఊరి కాడగా చెరువు కాడ చెరువు కాడ అలాగే బారా
ఏడు చెప్పు,
అది గడ్డి కోసాడంట.
ఏంటిది అది? గడ్డి కోసి
చెరువు కాడ పెట్టాడంట మోపు కట్టి కట్ట.
ఇంట్లో ఉందా?
చెరువు కాడ కెచ్చి చెరువు కట్టకాడ
బా టైం లేదు, నాకేం అర్థం కావట్లేదు, గట్టి చెప్పు.
చెరువు కాడ గడ్డి కోసి కట్టగట్టి పెట్టాడంట మూట. చెరువు కాడ గడ్డి కోసి కట్టగట్టి పెట్టాడంట మూట. అదే
ఆహా, నా పెళ్లి చూపులా?
కాదు కాదు
నా పెళ్లి చూపులా?
కాదు కాదు.
వినపట్ల ఏదో సార్ ఇది నా చెప్పవా?
ఎవరు ఏమన్నా?
మా అన్న.
మీది ఏ ఊరు?
మా బుదుగురు పడలే.
హలో,
ఏందో చదువుతున్నా, నాకేం వినపడదు కావట్లా.
ఎవరయ్యా నువ్వు?
ఇట్రా ఇట్రా.
నువ్వంతా మేతంతా కోసుకొచ్చింది వేసావంట, బరిగొడ్లకు వేసావా? నువ్వంతా మేతంతా కోసుకొచ్చింది వేసావంట, బరిగొడ్లకు వేసావా?
మాట పుట్టించానా?
మేత వేసావా బరిగొడ్లకి?
వినపట్ల, కొంచెం గట్టిగా చెప్పు పెద్దాయన. లారీ వస్తుంది, లారీ వస్తున్నాను.
బరిగొడ్లకి బరిగొడ్లకి మేత తీసుకుపోయి వేసావా? హలో, బరిగొడ్లకి మేత కోసుకుపోయి వేసావా?
మూత పుట్టించి వచ్చానంటావా?
పోత కాదరా నా అమ్మ కూడా, బరిగొడ్లకి మేత వేసి వచ్చావా? పోత కాదరా నా అమ్మ కూడా, బరిగొడ్లకి మేత వేసి వచ్చావా?
ఏం అర్థమై సావపోతుందా? సైగన్నా చెయ్యి బాబాయ్, సైగ చేస్తే నాకు అర్థమైద్ది.
మేత కోసపోయి బరిగొడ్లకి వేసావా? మేత కోసపోయి బరిగొడ్లకి వేసావా?
డ్యాన్సా? ఏంది డ్యాన్స్ చేస్తున్నావు ఏంది మేత అంటే? సరిగ్గా సైగ చేస్తే అర్థమైద్ది.
మేత మేత కోస కోసావా?
మేత
కోసావా?
తేలేదా?
రాలేదంట, మీరే తీసుకుపోవాలంటాడు.
ఎవరు తేలేదు? మచ్చట్ల నుంచి వచ్చాడా బాబాయ్?
గట్టు కాడ గడ్డి కోసి పెట్టిండంట, బర్రెల కంట వేసినావా? గట్టు కాడ గడ్డి కోసి పెట్టిండంట, తీసుకొచ్చి బర్రెల కంట వేసినావా?
పెళ్లి చూపులకు వెళ్తున్నారా?
పెళ్లి చూపులు కాదు, ఇట్రా. గడ్డి గడ్డి అంట కోసి పెట్టినావా?
గడ్డి
గడ్డి బర్రెల కంట కోసి పెట్టినావా? గట్టి కాడ పెట్టినాడంట.
ఏడుందంట?
గట్టు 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 కాడ ఉందంట.
అర్థం కావట్లేదా అన్న, ఏం చేయాలన్నా?
సైగలు అర్థమవుతా? ఆయనకి గట్టిగా చెప్తున్నా, ఆయనకు అర్థం కావట్లేదు. చేతులతో ఎట చెప్పాలా?
పెళ్ళి నాకు పెళ్లి చూపులు చూస్తున్నారా?
ఆయనకి ఆయనకి పెళ్లి చూపులు చూస్తున్నారా అంటున్నాడు. ఆయనకి పెళ్లి చూపులు చూస్తున్నారా అంటున్నాడు. గడ్డియా చూపిస్తా వీడు.
చెప్పారు నాకు ఉదయం పెళ్లి చూపులు పోతున్నారని.
పెళ్లి చూపులు కాదు, గడ్డి బర్రెల కంట వేసారా? గడ్డి గడ్డి బర్రెల కంట వేసావా?
ఎటు పోయింది అది?
ఇంటికాడ పెట్టారంట, నువ్వు వేసావా గడ్డి?
గడ్డి
గడ్డి బర్రెల కంట వేసావా? గడ్డి బర్రెల కంట వేసావా?
గడ్డా? అర్థమైంది.
అర్థమైందా? అర్థమైందంట్లేనా?
ఏందంట?
పొలానా పొలానా గడ్డి కోసారంట.
పిల్లని చూడటానికి పోతున్నారా?
గడ్డి గడ్డి బరిగొడ్లకి, బరిగొడ్లకి గడ్డి.
ఏ ఊరు పిల్లది? అర్థం కావట్లేదన్నా.
ఇలా కాదు,
విడుదల అర్థం.
బర్రె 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 బర్రె
గొర్రె
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బర్రె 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 బర్రె
గొర్రె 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 గొర్రె
బర్రె
బర్రె బర్రె బర్రె.
గడ్డి గడ్డి కోసాడంట చేలు.
పొదులా?
చేలో చేలో గడ్డి కోసారంట. గడ్డి.
పిల్ల కుదిరిందా మరి సంబంధం? కుదరలా? సైగ చేయి, సైగ చేయి, సైగా.
గడ్డి గడ్డి.
బస్సు పో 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 పెద్ద పో పో ఇల్లు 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 ఇల్లు.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
ఆడు సిగ్నల్ రావట్లా.
ఏందన్నా గడ్డి కోసి పెట్టినావా? సర్లేనా. గడ్డి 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 బర్రెలు వేసినావా?
ముడ్డా పెళ్లి చూపులు పోయినరంట.
గడ్డి బర్రెలు వేసినావా?
పెళ్లి చూపులు పోయినరంట.
పెళ్లి చూపులు కాదు, గడ్డి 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 గడ్డి
ఇన్ని సావట్లేదు.
గడ్డి గడ్డి వరి వరి గడ్డి
ముడ్డా గడ్డి. పిల్ల కుదిరిందా?
నా మాటలు వచ్చినట్టుందే, నా మాటలు వచ్చినట్టుందే. గడ్డి గడ్డిలా బర్రెలకి బర్రెలకి గడ్డి గడ్డిలా బర్రెలకి బర్రెలకి.
ఎందుకన్నా అరుస్తావు ఆ రకంగా?
నువ్వు ఏం పడబడతావు నేనే ఏం చేసినా? నువ్వు ఏం పడబడతావు నేనే ఏం చేసినా?
ఏ ఏంది?
గడ్డిలా బర్రెలకి వేసినామంట గడ్డి.
పొదులు పోయిర్రు అంటున్నా వాళ్ళు.
పట్టుకో.
గడ్డా ఏడుంది? గడ్డా ఏడుంది?
No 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 no.
అడో బర్రెలకి వేసినామట.
గొర్రెలుగా? గొర్రెలా?
గొర్రెలు కాదు, బర్రెలకి.
గొర్రెలు కాకుండా బర్రెలా?
పట్టుకో.
ఏంటిది? బర్రెలా? ఏంటిది?
వేసినావా?
అమ్మిదంగా అమ్మ
గడ్డి పట్టుకో.
సైగ చేయ, నేను సాయి చేయ అర్థమైంది నాకు, సైగ చేయ అర్థం.